ఉదయకాల ప్రార్థన కలు మూసుకుని చేతులు జోడించి ప్రార్థించుకుందాం మహోనితులకు దేవ మహిమగల నా తండ్రి మీకే వేలాది వందనాలు నిత్తుడ తండ్రి ప్రేమ గల తండ్రి మా పర్లోకపు తండ్రి మీకే స్థుతి స్తోత్రములు సర్వశక్తి దేవ సర్వాధికారైన దేవ సర్వాంతరామి మీకే స్వర్గాపతి అయిన దేవా పరమ పవిత్రుడైన దేవా మీకే స్తోత్రముడు నెరవేర్చు దేవ మీకే స్థుతి దేవా పాపమును మన్నించుదేవా చే దేవా మీకే స్థుతి స్తోత్రముడు నన్ను పేరెత్తి పిలిచిన దేవా మీకే స్థుతి స్తోత్రముడు వేకువిని లేచి నీకు ప్రార్థన చేయవలని పలికిన దేవా మీకే స్థుతి స్తోత్రములు నిన్నటి దినమంతా మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరుచుకుని మమ్మల్ని కాచి కాపాడి దేవా మీకే వేలాది వందనాలు ప్రభు ఈ దినాన్ని మాకిచ్చి మిమ్మల్ని స్థుతించుకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకే స్థుద్ధి స్తోత్రములు ప్రభు ఈ సమయంలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన ఆలకించండి ప్రభు ఈ దినం మేము చేయు ప్రతి పనిలోనూ మీరు మాకు తోడుగా ఉండండి మా ప్రణాళిక మా ఆలోచన కాదు ప్రభు మీ చిత్త ప్రకారము మీ ప్రణాళిక చొప్పున నన్నును మమ్మల్ని నడిపించండి ప్రభు అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థతను దయచేయండి ప్రభు అయ్యా ఏ కుటుంబాల్లో శాంతి సమాధానం లేవు ఆ కుటుంబాల్లో శాంతి సమాధాన్ని దయచేయండి ప్రభా దయచేయండి అప్పు సమస్యలతో కోర్టు కేసులతో వివాహాల కొరకై ప్రార్థిస్తున్నా ప్రతి బిడ్డ ప్రార్థనని ఆలకించండి ప్రభా పిల్లల భవిష్యత్తు కొరకై ప్రార్థిస్తున్న తల్లిదండ్రుల ప్రార్థనని ఆలకించండి ప్రభా విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలకి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభు వారి రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభు ఉద్యోగాల కోసం విశాల కోసం ప్రార్థిస్తున్న వారి ప్రార్థనని ఆలకించండి ప్రభు విడిపోయిన భార్యాభర్తని కలపండి ప్రభు యవన సుధారి తప్పకుండా వారిని ఎల్లప్పుడూ కాచి కాపాడండి ప్రభు అనాథ బిడ్డలను వృద్ధులను ఆదరించండి ప్రభు ఇవి అన్నీ పరిశుద్ధ నామాన అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమెన్